మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ దశాబ్దాల పాటు ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ల పాటు ఆర్టీసీలో పనిచేసి వెయ్యి రూపాయల పెన్షన్ వస్తూ ఉందంటే ఇంతకంటే ఘోరమైన విషయం నేను చరిత్రలో ఎక్కడా చూడలేదు. అది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. కాబట్టి ఏమంటే దీన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఏనాడో ఆర్టీసీలో చేసుకొని ఉండాల్సింది, కానీ ఆర్టీసీ వారు చేయలేదు. కనీసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ప్రభుత్వమైనా సరే దీన్ని సరిదిద్దాలని కోరుతా ఉన్నా. ఖచ్చితంగా ఎవరైతే ఆర్టీసీలో పనిచేశారో ఆ కార్మికులందరికీ కూడా కనీసం మినిమం పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఒకవైపు మీరు భారీ బడ్జెట్ చెప్తా ఉన్నారు, మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ ఉన్నప్పుడు ఇవాళ కష్టించి పని చేసి అక్కడ పని చేసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా కుటుంబాలతో నివసిస్తున్న వాళ్ళు, వారు కూడా సమాజంలో గౌరవంగా బతకాలి కదా. ముఖ్యంగా నేనేదో ప్రభుత్వాన్ని విమర్శించడానికి కాదు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అమలు చేసిన మొదటి హామీ ఏదైనా ఉందంటే అది సామాజిక పెన్షన్ల పథకమే. ఇవాళ పెన్ ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా హామీని నెరవేర్చి ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాడు. ఒకటో తేదీ నాడు క్రమం తప్పకుండా ఇస్తూ ఉన్నాడు. దాన్ని మేము అభినందిస్తూ ఉన్నాము. అదే సమయంలో కష్టపడి సమాజంలో పనిచేసి వాళ్ళ గౌరవంగా బతకాల్సిన మన కార్మికులు, ఆర్టీసీ కార్మికులకు కూడా ఖచ్చితంగా పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తెస్తాను. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందిస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాను.
మేము ఆర్టీసీలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయిపోయాం. కానీ మాకు ఈ రోజు వరకు పెన్షన్ సదుపాయం లేదు. మాకు మరీ తక్కువగా వెయ్యి రూపాయలు, రెండు వేల రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్డ్ అయిన సుమారు రెండు వేలు వస్తుంది. ఇవాళ భార్యాభర్తలిద్దరూ బ్రతకడం చాలా కష్టంగా ఉన్నది. మరి ఇప్పుడు ప్రతి ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా ఆ గవర్నమెంట్ని అడుగుతూనే ఉన్నాము. మరి చాలామంది కరోనాలో కూడా చనిపోవడం జరిగింది. ఇవాళ ఉన్నటువంటి మాకు ఈ సామ కనీసం మేము అడిగేది ఏంటంటే ఈ ముప్పై ముప్పై సంవత్సరాలు ప్రజాసేవ చేసి మా పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి మేము గత గవర్నమెంట్లో కూడా మేము అడిగాం, కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ కనీసం చంద్రబాబు నాయుడు గారు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుద్ది అనుకున్నాము. ఖచ్చితంగా మేము అందరూ ఎమ్మెల్యేలు కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మొన్న పదో తారీఖున నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఫైనల్గా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సుమారు ఒక మంత్ ఇవాళ ఈ నిరసన కార్యక్రమం చేశాము. కాబట్టి మీ ద్వారా మేము చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడిగేది కనీసం మాకు బ్రతకడానికి సామాజిక పెన్షన్ ఇమ్మని అడుగుతున్నాం. కానీ ఇవాళ రామకృష్ణ గారు మాట్లాడిన తర్వాత మాకు కూడా ఒక ఆశ కలిగింది. కనీసం నిజమే మాట, పదివేల రూపాయలు ఇచ్చిన చాలని పరిస్థితులు ఇవాళ అయినా సరే మరి ఖచ్చితంగా పదివేల రూపాయలు భవిష్యత్తులో మేము డిమాండ్గా పెట్టుకొని మేము రాష్ట్ర కమిటీలో తీర్మానం చేసిన పదివేల రూపాయలు ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులకు ఇవ్వాలని మేము భవిష్యత్తులో కార్యక్రమం చేస్తామని మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మరి సామాజిక పెన్షన్ ఇప్పించమని అడుగుతున్నాం.
నా పేరు నరసీతరామయ్య, రాష్ట్ర పబ్లిసిటీ సెక్రటరీ. మేము రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో రిటైర్ అయిన వాళ్ళందరికీ కూడా ఆ రోజున తక్కువ డబ్బులు వచ్చినాయి. ఆ వచ్చిన డబ్బులు కూడా పిల్లల పెళ్ళిళ్ళకి అయిపోయి ఇప్పుడు పెన్షన్ పది వెయ్యి రూపాయలు, పదిహేడు వందలు, పదిహేను వందలు వస్తుంది. అది భార్యాభర్తలకి ఎట్టి పరిస్థితుల్లో చాలని పరిస్థితుల్లో ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తుంటే మీకెందుకు పెన్షన్ వస్తుందని అందరూ కూడా అంటున్నారు. కాబట్టి దానిలో భాగంగా మనం రాష్ట్ర కమిటీ ఏంటంటే తీర్మానం చేసి అందరూ ఎమ్మెల్యేలకి ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యేలకి మెమోరాండాలు ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా మరి మాధవరెడ్డి గారు, కడప ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు, నాలుగు వేలు ఆర్టీసీ వాళ్ళకి ఇవ్వటం అనేది న్యాయమేనని. అదే డిమాండ్ మేము కూడా పెట్టి పదో తారీఖు నాడు ఇక్కడ ధర్నా చౌక్లో అన్ని జిల్లాల్లో కూడా నిరసన ప్రదర్శన చేసాం. అలాగే ఈ రోజున పద్నాలుగో తారీఖు నాడు ఇక్కడ నిరసన ప్రదర్శన చేస్తున్నాం. మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మా పరిస్థితులు బాగలేదు, దీనంగా ఉంది కాబట్టి మాకు ఈ సామాజిక పెన్షన్ ఏదైతే వృద్ధులకు ఇస్తున్నారో ఆ నాలుగు వేలు మేము ఇమ్మని అడుగుతున్నాం తప్ప మేము గవర్నమెంట్కి వ్యతిరేకం ఏమీ కాదు. దయచేసి మీరు ఈ నాలుగు వేలు ఇప్పించి మా కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి మీరు మీ మీడియా ద్వారా మేము చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నాం.